Hi, this is Chandu. Welcome to Fin Viraj.com.
కొత్త ట్రేడర్లకు మొదట్లో వచ్చే లక్కీ ప్రాఫిట్స్ వాస్తవానికి పెద్ద ట్రాప్ అని మీకు తెలుసా? స్టాక్ మార్కెట్లలో కొత్తగా ఎంట్రీ అయ్యే ఇన్వెస్టర్లకు తరచుగా బిగినర్స్ లక్ అనేది వాస్తవానికి అత్యంత డేంజరస్ అని మీకు తెలుసా? ముఖ్యంగా పెన్నీ స్టాక్స్లో మొదటి కొన్ని ట్రేడ్స్లో అనుకోకుండా లాభాలు వస్తాయి. ఇది అత్యంత డేంజరస్ సిగ్నల్. ప్రముఖ ఇన్వెస్ట్మెంట్ ఎక్స్పర్ట్ కామత్ స్పష్టంగా హెచ్చరించారు. ఈ తొలి విజయాలు వాస్తవానికి తప్పుదారి పట్టించే ట్రాప్. ఎందుకంటే ఇవి ఫాల్స్ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేస్తాయి. ఇన్వెస్టర్లు అనుకుంటారు తమకు మార్కెట్ అర్థమైందని. ఇందులో సైకాలజికల్ బయాస్ పనిచేస్తుంది. Penny stocks high volatility, high risk instruments. ఇక్కడ Random Market Movements వల్ల కొన్నిసార్లు అకస్మాత్ గెయిన్స్ వస్తాయి. కానీ ఇది స్కిల్ కాదు, లక్. ఈ లక్ రిపీట్ అవ్వదు. ప్రొఫెషనల్ ఇన్వెస్టర్లు ఎప్పుడూ క్వాలిటీ స్టాక్స్ మీదే ఫోకస్ చేస్తారు. లార్జ్ క్యాప్, మిడ్ క్యాప్ కంపెనీస్లో సిస్టమాటిక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. పెన్నీ స్టాక్స్లో ర్యాండమ్ గ్యాంబుల్ చేయరు. రిమెంబర్ చేసుకోండి, మార్కెట్లో కన్సిస్టెన్సీ ఇంపార్టెంట్, లక్ కాదు. సస్టైనబుల్ వెల్త్ క్రియేషన్ కోసం ప్రాపర్ ఎడ్యుకేషన్ మరియు డిసిప్లిన్డ్ అప్రోచ్ అవసరం.